Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు వచ్చేసి ఇది కొత్త టాపిక్ అండి. ఇది మన ఫామ్ వీడియో కాదు. మా పండితాపురం అంటే ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం విలేజ్ ప్రతి బుధవా బుధవారం కూడా సంత జరగడం జరుగుతుంది కదా. ఈ సంతకు వచ్చిన బర్డ్స్ అండి ఇవన్నీ. అక్కడికి వచ్చిన ఈ ఈ యొక్క ఫార్మర్ వచ్చేసి మా వీడియోని మీ ఛానల్లో పెట్టండి అనేసి రికమెండ్ చేయడం జరిగింది. వీళ్ళు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా వీళ్ళు ఏ పిల్లలు కావాలన్నా మీకు సప్లై చేస్తారండి. ఏ పిల్లలు అంటే వీళ్ళకి వచ్చేసి నాటుకోడి పిల్లలు, గిరిరాజ కోడి పిల్లలు మరియు వాటితో పాటు సీమ కోడి పిల్లలు ఉన్నాయి, కడక్నాథ్ పిల్లలు ఉన్నాయి, బాతు పిల్లలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. మంచి క్వాలిటీ బర్డ్సే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వీళ్ళ యొక్క నెంబర్లు, వీళ్ళ యొక్క అడ్రస్ మొత్తం నేను ఈ వీడియోలో ప్లే చేస్తానండి. ఆ వీడియోస్ చూసిన తర్వాత నెంబర్ కాంటాక్ట్ ద్వారా వాళ్ళని కన్సల్ట్ అయ్యి మీకు ఎటువంటి బర్డ్స్ కావాలి అనేది వాళ్ళతో మాట్లాడి అది ఏ ధరకు లభిస్తుంది అనేది మీరు వాళ్ళతో మీ పర్సనల్గా మాట్లాడుకోండి. నేనేంటంటే వాళ్ళకు కూడా మార్కెట్ విషయంలో కొద్దిగా సపోర్ట్ చేసిన వాడిని అవుతాను అనేసి నేను వీడియో షూట్ చేసి మీ వెనక ఈ వీడియో తీసుకొచ్చానండి. మీకు ఎవరికన్నా కావాలంటే వాళ్ళతో ఏ క్వాలిటీలో కావాలి, ఏ సైజెస్లో కావాలనేది కూడా మీరు వాళ్ళతో పూర్తిగా మాట్లాడినట్టయితే మీ యొక్క ఫామ్ వద్దకు వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయగలరట. ఇప్పుడు ఈ వీడియోలో కనిపించే ఈ వ్యక్తేనండి ఈ యొక్క ఫార్మరు. ఎక్కడికైనా మీకు పిల్లలు సప్లై చేస్తామని చెప్పడం జరిగింది. అతని కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు ఇప్పుడు టైటిల్లో మీకు వీడియోలో ప్లే చేపిస్తానండి. ఆ క్వాలిటీ బర్డ్స్ చూసి నేను కూడా ఒక ఇరవై ఐదు పిల్లలు కొనుక్కురావడం జరిగిందండి. మీరు పూర్తిగా వాళ్ళకి అవసరమైతే వీడియో కాల్ లాంటివి చేసినా అక్కడున్న క్వాలిటీ చూసుకొని మీరు పర్చేజ్ చేయొచ్చు అనేది కూడా చెప్పారు వాళ్ళు. వాళ్ళ అడ్రస్ వచ్చేసి తమిళనాడు డిస్టిక్, తమిళనాడు అని చెప్పారండి. కాకపోతే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఎక్కడికంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. మీరు ఎక్కువ సంఖ్యలో బర్డ్స్ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకున్నట్లయితే మేము మీకు సప్లై చేయగలమని చెప్పారు. Thanks for watching this video. Please subscribe my channel. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ధన్యవాదాలు.